Praja Pilupu న్యూస్కి స్వాగతం. గజ్వేల్ ఆటో కార్మికుల పొట్ట కొట్టవద్దని నాయకులు, ఏఐటియుసి నేతలు శివలింగు కృష్ణ, సర్గం రాజేశం అన్నారు. శనివారం సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయం ఎదురుగా మల్లన్న సాగర్ ఆటో కార్మికులు ఆటోలు నిలిపే స్థలంలో గుర్తు తెలియని వ్యక్తులు షెడ్డు నిర్మించారని, ఆ షెడ్డును తొలగించాలని ఆటో కార్మికులు ఆందోళన చేపట్టారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏఐటీయూసీ నేతలు శివలింగు కృష్ణ, స్వర్గం రాజేష్ మాట్లాడుతూ, మల్లన్న సాగర్ ముంపు గ్రామాల ప్రజలు కష్టాల కడలిలో ఉన్నారని, ఆ ప్రాంతం వారు కొంతమంది జీవనోపాధి కోసం ఆటో నడిపిస్తూ గజ్వేల్ నుండి మల్లన్న సాగర్ అండ్ R&R colony వరకు నడిపించే ఆటోలు మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఒక స్థలంలో నిలుపుతున్నారని, ఆ స్థలాన్ని ఖాళీ చేసే విధంగా గుర్తు తెలియని వ్యక్తులు అక్కడే షెడ్డు నిర్మించారని, ప్రభుత్వం నిర్మించిన, ప్రైవేటు వారు నిర్మించిన ఇక్కడ షెడ్డు తొలగించి ఆటో కార్మికులకు అండగా నిలవాలని, మానవతా దృక్పథంతో మల్లన్న సాగర్ ఆటో కార్మికులకు అండగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో R&R colony auto union అధ్యక్షులు చింతకింది శ్రీనివాస్, ఆటో యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆక్రమించుకునే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళ అడ్డా మొత్తం పోయి వీళ్ళ జీవన ఉపాధి అనేది ఆటోలది పూర్తిగా పోయే అవకాశం ఉన్నది. ఇప్పటికే ఆటోలలో ఆర్టీసీ బస్సులు, ఉచిత ఆర్టీసీ బస్సులు నడవడం వల్ల ఇప్పుడు ఆటోలకు జీవన ఉపాధి మొత్తం పోయింది. కనీసము పొద్దంతా ఆటో నడిపినా కానీ 200 రాని పరిస్థితి. 200 తీసుకుపోయి వాళ్ళ కుటుంబ పిల్లలను ఎలా సాగుతారు, వాళ్ళ పిల్లల్ని ఎలా సాధిస్తారు, వాళ్ళ పై చదువులు ఎలా చదివిస్తారు వాళ్ళు? గతంలో గవర్నమెంట్ కూడా ఏమన్నది, సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఒక హామీ ఇవ్వడం కూడా జరిగింది మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఆటో వాళ్లకు. సరే, ఆ గవర్నమెంట్ అది అమలు చేసి ఆటో వాళ్ళని ఆదుకోవాలి. అట్లే ఆదుకోండి. ఈ షెడ్డు ఏదైతే ఉందో ఆ యథావిధిగా ఎట్లయితే ఇంతకుముందుకు ఓపెన్ ఉందో అదే ఓపెన్ ప్లేస్ తీసి తక్షణమే మున్సిపల్ అధికారులు దీని మీద స్పందించి ఈ షెడ్డు ఏదైతే ఉందో షెడ్ వేసిన వారిని తోని దీన్ని తొలగించి యథావిధిగా ఆటో వాళ్లకు జీవన ఉపాధి కలిగేటట్టు మున్సిపల్ అధికారులు చూడాలని ఈ సందర్భంగా మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
కార్మికులు జీవనోపాధి కోసం ఒక ఆటో స్టాండ్ను ఏర్పరచుకొని అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర, మున్సిపల్ ఆఫీస్ ముందర మరి వాళ్ళ జీవనోపాధి కోసం ఆటో స్టాండ్గా ఏర్పాటు చేసుకొని మరి ప్యాసింజర్స్కి తీసుకొని పోయి ప్యాసింజర్ యొక్క బాగోగులను సేవలు చేస్తున్నటువంటి వారికి ఇక్కడ ఉపాధి లేకుండా మరి ఇక్కడ షెడ్డు నిర్మించి వాళ్ళ ఆటోలు ఇక్కడ స్టాండ్ చేయకుండా మరి చర్యలు తీసుకుంటే భవిష్యత్తు లోపల వాళ్ళ యొక్క కుటుంబాలు ఏం కావాలో కూడా ఆలోచించాలని చెప్పేసి మున్సిపల్ అధికారులను, అదే రకంగా మరి ఆర్టీసీ అధికారులు ఒకవేళ షెడ్ వేసినట్టయితే దాన్ని వెంటనే వేరే ప్రాంతానికి మార్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఆటో కార్మికుల యొక్క సమస్యలు చాలా ఉన్నాయి. అందులో ఇక్కడ వాళ్ళ ఆటో స్టాండ్ ఏర్పాటు చేసుకున్న ప్రాంతాన్ని వాళ్ళ బస్ స్టాండ్ గాను ఇంకా ప్రైవేట్ వ్యక్తులు మరి షెడ్ వేసుకున్నట్టయితే వాళ్ళ జీవనోపాధి కష్టమవుతుంది. కాబట్టి వెంటనే దాన్ని తొలగించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఇక్కడ నుంచి మార్చే ప్రయత్నం చేయాలని చెప్పేసి, వాళ్ళ జీవనోపాధి కోసం ఇక్కడ నుంచి షెడ్డును మార్చాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.
ఆటో జీవనోపాధి కోసము ఇక్కడికి వచ్చినాము. ఇక్కడ మళ్ళా కూడా ఒక 100 కుటుంబాలు బతికేది. ఇక్కడ మేము స్టాండ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ నుంచి పబ్లిక్ సేవ చేస్తున్నాము. మళ్ళీ ఇక్కడ ఒకటి బస్ స్టాండ్ వేసి మాకు జీవనోపాధి లేకుండా చేయడం జరుగుతుంది. దీని మీద మున్సిపల్ కమిషనర్ గారు ఎంబడేగా చర్య తీసుకొని ఈ షెడ్డును తొలగించవలసిందిగా కోరుచున్నాను. అంబేద్కర్ చౌరస్తా దగ్గర, ముట్రాజ్పల్లి రోడ్డు.